ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, స్వామికి నివేదన చేసిన తర్వాత ప్రసాదం అనేది ఎందుకు అంత మధురంగా ఉంటుందో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం నివేదనకు చేయకముందు దాన్ని మనం పదార్థం కింద వా పిలుస్తూ ఉంటాం. అంటే చక్కెర పొంగలని అలా పిలుస్తూ ఉంటాం. ఆ తర్వాత స్వామికి నివేదన చేసిన తర్వాత దాన్ని మనం పరమ పవిత్రమైన ప్రసాదంగా భావిస్తూ ప్రసాదం అని పిలుస్తూ ఉంటాం మనందరం కూడా. అటువంటి ప్రసాదము స్వామికి నివేదన చేసిన తర్వాత ఎందుకు అంత మధురంగా ఉంటుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే స్వామి నిజంగా వచ్చి తింటారా అంటే భౌతికంగా కాకపోయినా ఏదో ఒక రూపంలో వచ్చి స్వామి నివేదన చేస్తారనేది మన పెద్దలందరూ కూడా చెప్తూ ఉంటారు, పూర్వీకులు. అప్పటి నుండి కూడా స్వామి అదృశ్య రూపంలో వచ్చి ఆ నివేదనాన్ని స్వీకరిస్తారని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే భక్త రామదాసు కానీ వీళ్ళన్నీ కూడా వారు కీర్తనల ద్వారాగా ఈ ఈ విషయాన్ని అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ నేను ఇక్కడ వీడియోలో చూసినట్లయితే ఈరోజు శనివారం కాబట్టి విశేషంగా నిత్య తిరువారాధన ఉంటుంది కదండి, అది చేస్తూ మీకు ఈ విషయం గురించి చెప్తాను, వివరించి తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ఒక చిన్న కథ. పూరిలో ప్రతిరోజు కూడా నివేదన మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ప్రతిరోజు కూడా పెద్ద పెద్ద కుండల్లో, మట్టి కుండల్లో నైవేద్యాలు ప్రసాదాలు వండుతూ ఉంటారు. స్వామివారికి ఏడు ఒక్కొక్క కుండ మీద ఏడు కుండలు పెట్టి ఆ వంటలన్నీ కూడా వండుతూ ఉంటారంట. ఎప్పుడైతే ఈ వంటలు వండి తర్వాత తీసుకువెళ్తుంటే అసలు వాటిలో రుచి అనేది ఉండదంట, ఆ స్మెల్ కూడా తెలియదంట. ఎప్పుడైతే స్వామికి నివేదన అయిన తర్వాత తీసుకొచ్చేటప్పుడు ఆ ప్రసాదం అనేది ఇంకా సువాసన భరితంగా ఉంటుందంట. ఎందుకు అంటే కనుక స్వామి అక్కడ నిజంగా స్వీకరించారు అని అక్కడే తెలుస్తుంది మనకి. అంటే అంటే ఇప్పుడు దాకా కూడా మనం తిన్నా తిన్నారా అన్నట్లుగా అనుకుంటాము, కానీ పూరిలో ప్రత్యక్షంగా కనపడుతుంది. ముందు ఆ నివేదన ముందు అది స్మెల్ ఏమి ఉండదు. ఆ తర్వాత స్వామివారికి నివేదన చేసిన తర్వాత రుచి అనేది పెరుగుతుంది. అది సైంటిఫిక్గా కూడా చూశారు, ఎక్కడ కూడా నిరూపించలేకపోయారు. స్వామి ఉన్నారని కూడా వాళ్ళు కూడా నమ్మి ఆ తర్వాత నుండి కూడా ఆ రీసెర్చ్లు కానీ అవన్నీ కూడా ఆపేయడం జరిగింది. అంత విశిష్టత మన ప్రసాదంలో ఉంటుంది. అలాగే తిరుమల ప్రసాదం చూసే ఉంటారు మీరు. స్వామికి నివేదనకు ముందు ఒకలాగా ఉంటుంది, మనకి ఇంటికి తీసుకొచ్చి స్వామివారికి స్వామివారి పటం ముందో విగ్రహం ముందో పెట్టి ఆ నివేదన స్వామివారికి చూపించి మనం తింటే అదొక తృప్తిగా ఉంటుంది. అలాగే మన ఇళ్ళల్లో కూడా మనం చూసినట్లయితే నివేదన పెడుతూ ఉంటాం. మన అంటే అదొక భావన అండి. స్వామివారు వచ్చారు తిన్నారు కాబట్టి అదొక మధురంగా ఉంటుందని మన భావన. అంతేగాని నిజంగా వచ్చి తినరు. కానీ అదృశ్య రూపంలో కానీ స్వామి వచ్చి తింటారనేది మాత్రం ఖచ్చితంగా నిజం. ఎప్పుడైతే మనం విగ్రహం ముందు లేదా ఒక మూర్తి ముందు ఆ ప్రసాదాన్ని అయితే పెట్టామో ఆ శక్తి అనేది ఆ ప్రసాదంలోకి వెళ్ళి మధురాన్ని ఇస్తుందని నేను భావిస్తాను. ఎప్పుడు కూడా నేను ఎప్పుడైనా సరే ఇంట్లో ఏది తెచ్చినా కానివ్వండి, పళ్ళు కానీ లేదంటే ఏదైనా స్వీట్ కానీ ఏమైనా తెచ్చినా కూడా స్వామివారి ముందు పెట్టి ఆ ప్రసాదాన్ని అది మేము స్వీకరిస్తూ ఉంటాం. ఎవరైనా వచ్చి ఇంటికి వచ్చిన స్వీట్స్ ఏమైనా తెచ్చినా కానీ ముందు స్వామికి నివేదన పెట్టి, అంటే స్వీట్స్ బయట పెట్టకూడదుగా అంటారు. నేనైతే నేనైతే అదే ఉండదండి. స్వీట్స్ అంటే అది కూడా ఒక పర్టికులర్గా ఒక ఎక్కడైతే స్వచ్ఛతంగా చేస్తారో అక్కడ మాత్రమే తెస్తూ ఉంటాం. అక్కడ వాటిని మాత్రమే స్వామికి నివేదనగా పెడతాం. కానీ బయట చేసినవి అంటే ఎక్కడ పడితే అక్కడ తెచ్చినవి మాత్రం ఎప్పుడు నివేదన చేయము స్వామివారికి. శుచిగా చేసిన వారి దగ్గరే స్వీట్స్ తెచ్చి స్వామివారికి నివేదనగా పెడతాము. అవి స్వామికి పెట్టకముందు మామూలుగానే ఉంటాయి, ఆ తర్వాత చాలా మధురంగా అనిపిస్తూ ఉంటాయి. అదే అనిపిస్తుంది ఎప్పుడైనా సరే స్వామి నిజంగా వచ్చి తిన్నారా అన్నట్లుగా ఏదో ఒక శక్తి దాంట్లో వచ్చిందని నేను భావిస్తూ ఉంటాను. ఆ శక్తే మనం కొలుస్తున్న దైవం అని నేను భావిస్తున్నాను. స్వామి ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా వద్దనకుండా స్వీకరించాలని నేను కోరుకుంటున్నాను. ప్రసాదం అని అది అద్భుతమైన ఆ మాట. ఆ ప్రసాదాన్ని స్వామికి నివేదించిన తర్వాత అది అమృతంతో సమానం. అది చెప్పటానికి వర్ణనాతీతం. అలాగే ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క ఆలయాల్లో ఒక్కొక్క ప్రసాదం అయితే ఇస్తూ ఉంటారు. మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ తిరుపతిలో లడ్డూ ఎలా ఫేమస్సో అన్నవరంలో సత్యనారాయణ స్వామి ప్రసాదం అంత ఫేమస్. అలాగే ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రసాదం అనేది ఫేమస్ అవుతూ ఉంటుంది. అవి వాళ్ళు చేసే వాళ్ళల్లో ఉండదు. అక్కడ స్వామి యొక్క అనుగ్రహం చేత ఆ ప్రసాదం అనేది మరింత అద్భుతంగా అనిపిస్తుంది, అమృతంగా అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే నేను ప్రతినిత్యం కూడా స్వామివారికి ఏది తీసుకొచ్చినా కానీ స్వామి ముందు పెట్టి తింటే అదొక తృప్తి అండి. స్వామి ప్రసాదం తిన్నాము అనేది తృప్తి అనేది మనకి ఉండిపోతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రసాదం కంపల్సరీ తీసుకోకుండా రామండి. ఎందుకంటే స్వామి ప్రసాదం తీసుకున్నట్లయితే ఆ స్వామి అనుగ్రహం ఉన్నట్లుగా నేను భావిస్తూ ఉంటాను. ఎక్కడికి వెళ్ళినా కూడా తప్పకుండా ఆ పది రూపాయలని కానివ్వండి, ఇరవై రూపాయలని కానీ ప్రసాదం అనేది కొంచెమైనా తీసుకోవడం జరుగు కొనుక్కుని తెచ్చుకోవటం జరుగుతుంది. కానీ ఎక్కడైనా సరే ప్రసాదం అనేది తెచ్చుకుంటూ ఉంటామండి. మీరు కూడా ఎక్కడైనా ఆలయాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రసాదం స్వీకరించి రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అయ్యో వాళ్ళు ఏమన్నా అనుకో అంటే కొంతమందికి ఎలా ఉంటుందంటే ప్రసాదం అడిగి పెట్టించుకోవాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది. కానీ ఏం తప్పులేదండి, కంపల్సరీ స్వామివారికి అనుగ్రహం కావాలంటే కంపల్సరీ ఆలయాలకు వెళ్ళినప్పుడు ప్రసాదం తీసుకునే రావాలి. ఆ ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే స్వామి అనుగ్రహం ఉన్నట్లే మనకు. ఈ విధంగా స్వామివారికి ఈరోజు శనివారం పూజ అయితే చేసుకున్నాం, పూలు కూడా తెప్పించుకున్నాం. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.